Hello all, welcome back to my channel. నేను మీ వాసవిని. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. శివ లేకోకుండా ఫస్ట్ టైం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవటం మేము మేమిద్దరమే కదా. మేము ఇద్దరం భోగి రోజున మేమైతే ఎలా ఉంటాము అన్నది ఈరోజు మీకు చూపిస్తాను. అంత వండుకుని తినేసి అంత బ్యాచ్ అయితే కాదు మేము. కొందరు స్వీట్స్ తినడు, సో నో స్వీట్స్ అనమాట. సో వాడి తెలుసుగా పిల్లలు ఎప్పుడు ఏం తింటారో, నా ఒక్కదానికోసం నేనైతే ఏం వండుకోలేను. బట్ సింపుల్ సింపుల్గా మేము మా భోగిని ఫెస్టివల్ని కొంచెం డిఫరెంట్గా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నానో మీకు కూడా చూపిస్తాను. And come on, let's get into our video. And వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And please like, share and subscribe. Bye bye. Bye bye అంటే వెళ్ళిపోకండి, వీడియోలోకి వెళ్దాం రండి.
కోడి కుయ్యక ముందు కాకుండా కోడి కూసిన తర్వాత లేసి మేమైతే భోగి మంటలు అయితే ఇలా వేయటం స్టార్ట్ చేసాము. మేము భోగి మంటలు వేస్తుంటే అందరూ మమ్మల్ని వింతగా చూస్తున్నామట, ఎవడ్రా వీళ్ళు ఇలా ఉన్నారని చెప్పి. సర్లే చూస్తే చూసారులే అయితే మేము భోగి మంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లో ఎక్కడైతే ముగ్గేస్తే బాగా కనిపిస్తుందో అక్కడక్కడ ముగ్గులు అయితే వేసి పెట్టేశాము. గుమ్మాలకు చక్కగా పువ్వులతో మాలలు అయితే కట్టేశాము. ఇదిగోండి నేను అల్లాను కదా పూలమాల, దాన్ని కూడా చక్కగా దేవుడి గది దగ్గర ఇలా సెట్ చేస్తాను అనమాట. మన దేవుడి గది ఇప్పుడు మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. బయట నుంచి తీసుకొస్తే ఇంత కలర్ఫుల్గా ఉండదో లేదో తెలియదు, కానీ ఈ మాలలు అయితే మాత్రం చూడటానికి చాలా బాగున్నాయి. ఇంకా మొత్తం అంతా అయితే క్లీన్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా మేము కూడా దేవుడికి ప్రసాదం పెట్టేసేసి పూజ చేసుకుందాం అనుకున్నాము. సో ప్రసాదం కోసం అని చెప్పి ఆవు పాలు అటుకులు తెచ్చుకున్నాము. సో అంటే మేము డైలీ ఆవు పాలు యూస్ చేస్తాంలే. చక్కగా అటుకుల్ని మంచిగా ఆయిల్ అదే నెయ్యి వేసి వేపేసుకున్నాము. వేసుకుని చక్కగా ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకొని అటుకులు పాలు మంచిగా కుక్ అయిపోయేంత వరకు మిక్స్ చేసుకొని దాంట్లో మనకు కావాల్సినంత షుగర్ని అయితే వేసేసుకున్నాము అనమాట. ఇక్కడైతే మేము చెప్పాం కదా స్వామివారి నైవేద్యానికి ఒకటైతే మా నైవేద్యానికి కూడా ఇంకొకటి. సో మా నైవేద్యం కోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనమాట. పండగ రోజు కూడా ఉప్మా ఏంట్రా బాబు పెప్మా లాగా అనుకుంటున్నారా? ఏం చేద్దాం, అప్పుడప్పుడు కొన్ని అలానే అవుతాయి అన్నమాట. బేసిక్గా ఏం వండుకోవాలన్న కాన్సెప్టే అనిపించట్లేదు. ఏంటో ఈరోజు అంతా చాలా బోరింగ్గా అదో రకంగా ఉంది. సో కాన్సెప్ట్ని ఎలాగోలా కొంచెం మూడ్ని మార్చుకోవాలని మాలో మేమే లేని ఉత్సాహాన్ని అంతా ఎక్కువ తెచ్చుకుని మరి ఈరోజైతే స్టార్ట్ చేసాము. ప్రసాదం అయిపోయింది. సో ఇంకా దేవుడికి పూజ చేసేద్దామని పూజ గదిలోకి వెళ్ళాము. సో పూజ కూడా చేసేసాం చక్కగా.
చూడండి మా చక్కమ్మ పూజ గది అంతా మంచి సింపుల్గా ఉంటుంది, ఎక్కువ హడావిడి ఏమి ఉండదు అనమాట మన పూజ గదిలో. పూజ అయితే అయిపోయింది. సో ఇంకా మా నైవేద్యం కోసం అయితే ఇంకా మేము ఉప్మా చెప్పాం కదా, సో నార్మల్ ఉప్మా కాకోకుండా ఈరోజు ఎక్కువ టమాటాలు వేసి మంచిగా టమాటా బాత్ చేసుకుందాం అనుకున్నాము. సో కావాలని అందులోకని ముందుగా అయితే పోపు అయితే వేసేసుకున్నాము. పోపు వేసుకుని చక్క టమాటా బాత్ కదా, సో టమాటాలు అయితే పండినవి రెండు పెద్ద పెద్ద టమాటోస్ తీసుకుని మంచిగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసేసుకున్నాము. సో టమాటాలు కుక్ అవడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసి మూత పెట్టి మగ్గించేసుకున్నాను. టమాటాలు పూర్తిగా ఉడికిపోయినాయి. ఇందులో కొంచెం ఉప్పు కారం కూడా వేసేసుకుని మంచిగా అయితే కుక్ చేసుకున్నాము. సో ఇలా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఒకటికి మూడు మేమైతే పోసేది. సో నేను అలానే ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని ఒకసారి వాటర్ రోయిల్ రోలింగ్ బాయిలింగ్ వచ్చేసేంతవరకు ఉంచుకున్నాను అనమాట. సో వాటర్ ఇలా మరిగిపోయిన తర్వాత ఇంకా మనం ఒక కప్పు రవ్వనైతే యాడ్ చేసేసుకుంటున్నాము. బేసిక్గా మేము ఈ ఒక కప్పు రవ్వని మేము మధ్యాహ్నం లంచ్లో కూడా ఇదే తిన్నాము. సో లంచ్నేమో ఈవినింగ్ స్నాక్స్లా తిన్నాం అనమాట. అలా అయిపోయింది ఈరోజు. ఎక్కువ చేసుకోవాలనిపించింది కానీ ఏమన్నా చేసుకోవాలనిపించినా తినేవాళ్ళు ఎవరు ఉంటారు? పూర్ణాలు అలాంటివి మా కొందనగాడు తినడు, బూర్లు మా కొందని తినడు, స్వీట్స్ ఏమీ తినడు. వాడు తినే స్వీట్స్ ఒకటి గులాబ్ జామున్, రెండోది కాజు బర్ఫీ, అంతే వాడు తినే స్వీట్స్. సో ఇప్పుడు ఆ రెండింటి కోసం నేనైతే కష్టపడలేను అని చెప్పి స్వీట్స్ అన్నిటినీ పక్కన పెట్టేసి మంచి హాట్ హాట్గా అయితే తయారు చేసాం. మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో ఎప్పుడు మా ఇంట్లో ఫస్ట్ మాత్రం కుందనికే పెడతాం అనమాట.
Kundan
చక్కగా వాడికి నెయ్యి వేసి ఉప్మా అయితే ఇచ్చేసాను.
welcome go.
ఇంకా వాడికి పెట్టేసిన తర్వాత నేను కూడా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ఉప్మాలు మాత్రం వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి, చల్లారిపోతే తినాలని అనిపించదు. పండగ రోజు కూడా ఏంటో ఇలాంటి పాత వంటలే తినాల్సి వస్తుంది. శివ ఉంటే మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈసారి శివ కూడా లేడు. అసలే పండగ అన్న కాన్సెప్ట్ మూడే రావట్లేదు. ఏంటో ఇద్దరమే నాలుగు గోడల మధ్యన బంధించినట్టు. రోజు ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే ఉంది. ఇంకేం చేయాలంటే పండగ అంటే డీజే పెట్టుకుని మేమే బయటకు వెళ్ళి డ్యాన్స్ చేయాలన్నట్టు ఉందన్నమాట.
పండగ రోజులు కూడా మేము చేసే పనులు ఇలానే ఉంటాయి. వేసుకుందా? చూసారా మా కిచెన్ అంతా ముగ్గులతో నిండిపోయింది. ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? హాట్స్టార్లో చక్కగా సిరీస్ చూస్తూ ఫ్రూట్స్ తింటున్నాం.
సో లంచ్ ఇంకా ఉప్మానే తిన్నాము. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా ఆ టైంలో ఇలా రైస్ చేసుకున్నాము. సోయా చంక్స్ కుందన్ గాడిని ఒరే ఏం తిన్నావురా పులిహోర తిన్నావని అడిగితే కాదు మమ్మీ నాకు పకోడీ కావాలన్నాడు. పకోడీ ఎన్నిసార్లు తింటావురా బాబు అని చెప్పి ఇంట్లో సోయా చంక్స్ ఉంటే వాటితో ఇలా సోయా చంక్స్ సిక్స్టీ ఫైవ్లా చేసుకుందాం అని అనుకున్నాము. సో ఫస్ట్ పకోడీ వేద్దాం అనుకున్నాము. సర్లే పకోడీకైనా సేమ్ ప్రాసెస్సే కదా,
I no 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 I also
ఒకసారి కొంచెం తీసేసుకుని వాడికి పకోడీలా ఇచ్చేద్దాము, మనం సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం అనుకున్నాము. రెండు ఒకటేసారి అయిపోతుందని చక్క దాంట్లోకి సోయా చంక్స్ని అయితే హాట్ వాటర్లో వేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుని దాంట్లో వాటర్ అంతా తీసేసుకుని పిండేసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీరా powder, కొంచెం కార్న్ఫ్లోరు
soya చంక్స్తో ఇప్పుడు soya chunks sixty five with some fried rice.
వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను కోటింగ్ అంతా. సో ఇంకా చక్క ఆయిల్ వేడి చేసుకుని మంచిగా అయితే పకోడీలు కూడా వేసేసాను, అదే సిక్స్టీ ఫైవ్ కోసం సోయాతో. సో మీకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఎలాగ ఇవి ఈజీగానే కలర్ అంతా చేంజ్ అయిపోతాయి. అదే ఆయిల్లో బుడగలన్నీ తగ్గిపోయేంత వరకు ఒకసారి ఉంచుకుని తీసేసుకున్నాం అనమాట. ఇలానే రెండో వాయి కూడా వేసేసుకున్నాను. మొత్తం రెండు వాయిలు చేసాం కదా, రెండు వాయిలు కూడా వేసేసుకున్నాను. లాస్ట్ వాయిలో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఒక ప్యాన్ తీసుకుని ఇంకా దాంట్లో కావాల్సిన కొంచెం క్యాప్సికమ్, క్యారెట్ వేసుకున్నాను. ఇదేం బాస్మతి రైస్ ముందుగానే కుక్ చేసి పెట్టేసుకున్నాను బాస్మతి రైస్. సో ఒక కప్పు బాస్మతి రైస్ ఇది. ఒక కప్పు బాస్మతి రైస్ని కూడా చక్కగా ఉడికించేసుకున్నాను కదా. మన క్యారెట్, క్యాప్సికమ్ కొంచెం మగ్గిన తర్వాత మన రైస్ని కూడా అయితే యాడ్ చేసేసుకున్నాను. కొంచెం సాల్ట్, ఇదేమో మ్యాగీ మసాలా. చాలామంది యాక్చువల్గా ఫ్రైడ్ రైస్లో ఫ్రైడ్ రైస్ మసాలా అలా వేస్తారు. నాకైతే ఫ్రైడ్ రైస్లో మాత్రం మ్యాగీ మసాలాతో తింటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి నేనైతే మ్యాగీ మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకా కారం అలాంటివి ఏం పెద్దగా ఏమి అనమాట ఇంక ఈరోజు. సో చిల్లీ ఫ్లెక్స్, కొంచెం ఆరిగానో వేసుకుని మంచిగా అయితే టాస్ చేస్తాను. ఇంకెంతే ఇంట్లో మనం చేసే ఏమీ లేవు ఇందులో. జస్ట్ ఇలాంటివి మాత్రం తిన్న తర్వాత కూడా స్టమక్కి ఎలాంటి పెయిన్ కానీ అలా ఏం అనిపించదు. గ్యాస్ ఫామ్ అవటం లేదంటే స్టమక్ అంతా అప్సెట్ అవటం కానీ అసలు అలాంటి కాన్సెప్ట్లే ఉండదు. ఎందుకంటే మనం దీంట్లో ఏం వేయలేదు కదా. లాస్ట్లో అయితే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను దీంట్లో. జస్ట్ ఇది మన ఇంట్లో చేసుకున్న ధనియా పౌడరే వేసేసుకుని కొంచెం పుదీనా వేసుకున్నాను నేనైతే. కొత్తిమీర కాదు ఈరోజు అంతా జస్ట్ పుదీనా మాత్రమే వేసుకున్నాను. సో మన రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా రైస్ని పక్కన పెట్టేసుకుని మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో అయితే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని క్యాప్సికము, క్యారెట్, ఆనియన్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే క్యాప్సికమ్ హాఫ్, ఒక క్యారెట్, ఒక హాఫ్ ఉల్లిపాయ మంచిగా క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకున్నాను. సో అవి కట్ చేసుకుని అన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లో చిల్లీస్ ఏమీ యాడ్ చేయట్లేదు ఈరోజు. మంచిగా ఒకసారి మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదు అనమాట, కొంచెం మీడియంగా కుక్ అయ్యేలా ఉంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్, డార్క్ సోయా సాస్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్న వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాడే ఫ్రై చేసుకున్నాం కదా సోయా చంక్స్, సో వాటిని కూడా అయితే యాడ్ చేసేసుకుని ఒక పది నిమిషాలు కుక్ చేస్తే ఆ సోయా చంక్స్ లోపలికి కూడా ఈ సాస్ అంతా లోపలికి కూడా చక్కగా వెళ్ళి మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. సో ఇంకా యాస్టీస్ మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటే ఎలా ఉంటుందో ఇంకా ఈ సోయా సిక్స్టీ ఫైవ్ కూడా అలానే ఉంటుంది. సో ఇంకా వేరే ఇంకేం అవసరం లేదు, చక్కగా మంచిగా ఫ్రైడ్ రైస్ ఒక పక్కన రెడీగా ఉంది, ఒక పక్కన ఏమో మంచి సిక్స్టీ ఫైవ్ ఉంది సోయాతో. సో రెండు కాంబినేషన్ కలిపి తింటే ఇంకా పండగ స్పెషల్ అయిపోయినట్టే అనమాట మనది. మన పండగ ఇలానే ఉంటుంది ఏంటో. పిల్లలు అంటే మాత్రం పిల్ల అన్నీ తినే పిల్లలతో అయితే అనుకోవచ్చు. మా కొందరు లాంటి పిల్లలు ఏంటంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తింటారు బేసిక్గా. ఇది ఒక అందుకు మంచిదే అనుకోవచ్చు, లేదా ఒక్కొక్కసారి ఇదే మనకి ప్రాణం మీద కూడా వస్తుంది అనమాట. ఏంటో ఎప్పుడు చూసినా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అంటూ ఉంటాడు మావాడు కూడా. చక్కగా వాడికైతే పెట్టించేసాను స్టార్టింగ్. సో నెక్స్ట్ నేను కూడా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. రైస్ అయితే ఉంచేసాం కానీ సోయా చంక్స్ అయితే మాత్రం తినేసాము. ఇది ఎందుకంటే చల్లారిపోతే అంత టేస్ట్ ఉండవు కాబట్టి వేడి వేడి మీద అయితే చక్కగా ఇద్దరం కూర్చుని టీవీ చూస్తూ అయితే తినేసాము. What is that Kundan?
Mm, what is that?
What is that?
I don't know.
What is that?
Hmm.
This one?
Blue.
This one?
Flower.
Flower. Who make it?
Mommy.
You like it?
Yes.
How much you like it?
Don't know where I like it. I want.
రేపటి కోసం, రేపటి కోసం.
దీనికి ఒక పేరు పెట్టాలి. ఏం పేరు పెడదాం? అసలు ఎన్నో సంవత్సరాలు అయిందనమాట మనం మెహందీ పెట్టి. కానీ ఈరోజు మనం రేపటి కోసం అని కాన్సెప్ట్తో పెట్టు. సమానత్వం, సమానంగా ఉండాలని కింద కూడా రెండు వేసా. సమానత్వం మా ఆయనకు కూడా వేసుకోమని చెప్పాలి. సమానత్వం అనే వెబ్ సిరీస్ చూసి నాలో కూడా సమానత్వం అనే కాన్సెప్ట్ పెరిగిపోయింది. నేను కూడా ఇక నుంచి సమానత్వంని మెయింటైన్ చేయాలి. ఎనీవే, హ్యాపీ భోగి అండ్ రేపు పొద్దున్న మళ్ళీ కలుద్దాం సంక్రాంతి రోజు. So anyway, good night buddies, bye bye, see you in next video.
అది మంచితనం కాదు, సమానత్వం.